ఇది కట్ చేయండి లేదు, ఇది ఒకటే వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది చూడు కట్ చేయండారు, ఎన్ని వచ్చినాయి చూడండి.
ఓకే, సో దీన్ని ఎప్పుడు కట్ చేస్తారు దీన్ని?
ఇంకొచ్చే కాయలదు, మొగ్గు వచ్చింది.
ఉమ్. ఆల్రెడీ మొగ్గు వచ్చేస్తుంది. మొగ్గను తీసారా మీరు? ఆ.
మొగ్గు తీసేయండి.
అచ్చా, ఒక చెట్టుకి ఒకటే ఫ్లవర్ ఉంటుంది అది?
మళ్ళీ తిరిగి ఇక్కడ వస్తుంది.
ఉమ్. ఆ, అంటే చామంతులే ఇవి చాలా వచ్చేస్తాయి కదా, గుట్లు గుట్లు అట్లా వచ్చేస్తాయి కదా. ఆ.
స్ప్రేలా ఆ వాతావరణం చూసుకొని చేస్తూ ఉంటాం సార్, నాలుగు దినాలకి ఐదు దినాలకి.
ఆ. అంటే అంటే మామూలుగా ఏమేమి చేస్తారు చెప్పచ్చు?
దీంట్లో చాలా వైట్ ఫ్లేవర్ చాలా వస్తుంది.
White fly. ఉమ్.
ఆమెటికి దప్పు పులుగు వస్తుంది కదన్నా, అది వస్తుంది.
ఆ.
చిట్టాలు చాలా వస్తుంది, చిట్లు, ట్రిప్స్ పడుతుంది, మైట్స్ పడుతుంది.
ఆ. ఆ. ఓకే. ఆహా.
అంటే ఆ వాతావరణం తగ్గట్టుగా చూసుకొని చూసుకొని కంట్రోల్ చేసుకుంటాను.
ఓకే. పెస్ట్ అయిపోయింది. డిసీజ్లు ఏమొస్తాయి?
డిసీజ్లు
డిసీజ్లు అంటే మామూలుగా మ, ఆకుమచ్చలు కానీ కింద రూట్ చచ్చిపోవడం
దీ దీంట్లో హెచ్చు తక్కువ పాలి హౌస్ కదా, ఇదే పాలి హౌస్ కదా, దీంట్లో తక్కువ అవి.
ఏమి? ఆ. అదేనండి, గ్రీన్ హౌస్లో ఇలాంటివి రావు. ఓకే,
ఈ ఆ ఓపెన్ ఫీల్డ్ అయితే వస్తాయి.
ఓపెన్ ఫీల్డ్లో ఖచ్చితంగా వస్తుంది మీరు అన్నట్టు.
దీంట్లో
ఉమ్.
వర్షం వచ్చినా దీంట్లో వాన వచ్చేలే కదా, అందుకే తక్కువ.
అవును అవును. ఈ
చాలా వచ్చినా అది బూత్ రోగం వస్తుంది అంతే, జాస్తి లేదా ఒక టెన్ పర్సెంట్ వస్తుంది.
ఆ, ఆ. ఓకే, ఏం వెరైటీ అనేది
కృషాంతం,
రకం ఏంటిదన్న?
అదే చామంతిని కృషాంతం,
దాని కంపెనీ పేరు ఏముంటాయి అట్లేముండవు?
అదే కృషాంతమే పేరు.
పేరు కిసాంతమా? ఆహా. అంటే సి ఎక్కడి నుంచి తీసుకొస్తారా? ఏముండదు, ఇక్కడ మీరే చేసుకుంటారా?
ఎసురుగట్ట, ఎసురుగట్టానికి తీసుకొచ్చేది.
ఆ? అక్కడ నుంచి ఫామ్ నుంచి తెచ్చుకుంటారు, మదర్ ప్లాంట్స్ తెచ్చుకుంటారు, తెచ్చుకొని మీరు నాటుకుంటారు. ఫామ్ హౌస్లో జస్ట్ ఏ ఒక సింపుల్గా వేసారు వీళ్ళు, అంటే తక్కువ మంది వేస్తారు ఇట్లా. సో మీరు వేస్తారు కాబట్టి మీ- ఆ.
కొందరు చూడండి ఈ కడ్లు కూడా ఇట్లా కడ్లేస్తారు. ఇది ఈ దారం కట్టలేదు.
ఆ, ఇది వేస్తున్నారు, ఇది ఇది లేదు అసలుకి. ఆ, ఆ.
ఇది వేస్తే ఎన్ని ఏళ్ళు కావాలన్నానో యూజ్ అవుతుంది.
ఓకే, ఇది పర్మనెంట్గా మనకి చాలా ఉంటుంది ఇది. ఆ.
ఇదైతే ఒక పంట లేదా రెండు పంటలకి వెళ్ళిపోతుంది కడ్డి.
ఉమ్. అదేలేండి. సో ఈ- ఇప్పుడు ఆ, ఇంకా టెక్నికల్ ఏమన్నా దీంట్లో మామూలుగా ఈ స్పేసింగ్ చెప్తారా? స్పేసింగ్ ఎలా ఎలా లైన్ లైన్ స్పేసింగ్ ఎంత మూడు లైన్స్కి?
మూడు లైన్లకి అంతే ఒక గడి.
ఒక ఫీటా? ఫీట్ ఫీటు, ఇది ఒక ఫీట్ ఉంది, ఇది ఒక ఫీట్ ఉంది, అట్లా రెండు ఫీట్లు పెట్టుకున్నాం.
బెడ్ ఇంకా బెడ్కి ఐదు.
అండ్ నెక్స్ట్ బెడ్కి వచ్చేసేసి ఐదు ఫీట్లా? ఐదు ఫీట్లు లేదే.
అది ఈత ఇంకా చూసుకోండి, ఇది ఈత ఇంకా లెక్క, ఈత ఇంకా ఈత గంట లెక్క.
ఉమ్. ఆహా, అక్కడి నుంచా? అండర్స్టాండ్. ఇది ఎంత? ఇదంతా
ఇది ఇది రెండు అడిలు గ్యాప్ వస్తుంది, లేదా రెండే
మూడు ఫీట్ల? రెండు అడుగులు అంటే అప్పుడు ఎన్ని ఫీట్లు?
ఐదు ఫీట్లు అవుతుంది బెడ్ ఇంకా బెడ్.
ఆ, ఇది ఇది మామూలుగా ఇది ఆ, ఇది రెండు, ఇది ఇది మటుకు ఓన్లీ
ఇది రెండే.
ఇది మటుకొని రెండు ఫీట్లు అనమాట. ఇది వచ్చేసి లైన్ లైన్కి వచ్చేసి మనకి టోటల్ మూడు, బట్ లైన్ లైన్కి వన్ వన్.
మూడు.
సో ఇట్లా మొత్తం ఏంటంటే మనకి త్రీ ఉన్నది, బెడ్ వచ్చి సైజ్ వచ్చేసి త్రీ ఉంది. ఈ బెడ్ పక్కన ఉన్న ఈ స్పేస్ వచ్చేసి టూ ఉందన్నమాట. Very good. ఇంకా నెక్స్ట్ చెప్పండి, ఇంకేమన్నా
నెక్స్ట్ మేము చూడండి నీ డివైజర్ కూడా వేసుకోవడము.
లోపలికి వెళ్దాంపా. ఏమా డివైస్ అంటే
డివైజర్ ఇది మనము నీళ్ళు కానీ ఇస్తాం కదా,
అమ్మా వాటర్ ఇరిగేషన్.
నీళ్ళు ఎంత పొద్దు నుంచి ఎంత పొద్దు వేయడాల
అచ్చా, I mean automation, central station, central irrigation pivot అంటారు దీన్ని. ఏమంటారు దాన్ని?
పివోట్.
పివోట్ అంటారు. అది ఆటోమేషన్కి పనిచేస్తుంది అనమాట. సో ఏ విధంగా దీన్ని మీరు వర్కౌట్ చేస్తారు చెప్తారు దాని గురించి?
రోగం వచ్చేది, పంటకి రోగం వచ్చేది. ప్లస్ దీనికి నీళ్ళు ఆ టైంకి ఎంత తీయాలా, డ్రై అయిందా లేదా. మనకి ఏమవుతుందంటే ఇప్పుడు నీళ్ళు ఇస్తాం కదా బెడ్ మీద, పైన తేమ కనపడకుండా లోపల తేమ ఉంటుంది.
అవును, సాయిల్లో.
పైన డ్రై అయి ఉంటుంది, లోపల తేమే ఉంటుంది. కానీ పైన డ్రై అయినా కూడా మనం ఏం చేస్తాము, ఎండిపోయిన చెప్పి నీళ్ళు ఇస్తాము, ఇటు రాదు.
అవును అవును, కరెక్ట్.
ప్లస్ ఇంకొకటి ఏమంటే దీనికి యూజ్, దీనికి ఏమైనా రోగం వచ్చినా చెప్తుంది, ఏమన్నా ఇక పురుగులు అవి ఇవి ఏమైనా పొడినానో చెప్తుంది.
అవును, చెప్పొద్దు. ఇప్పుడు దీని కిందే ఉంది వైరస్, కిందే ఉంది సెన్సార్ ఉంది దీనికి. చూపి చూపిస్తా, తీయకూడదా?
తీయకూడదు,
సెన్సార్ లోపల ఉంటుందా? ఎంత పొడుగు ఉంది, ఎంత లోపల ఉంది?
ఉంటుంది
కొంచెం మట్టి అట్లా అనలేవా?
తీయకూడదు అన్న, తిరిగి అది సెట్ చేయకలేదు,
తీయొద్దు, జస్ట్ అట్లా మట్టి అంటే కుదరదా?
వద్దు. వాళ్ళు సెట్ చేసిపోయినారు, మేము దాన్ని కదిలీకూడదు.
సరే సరే,
పంట అయిపోయే వరకు దాన్ని కదిలీకూడదు.
నో ఇష్యూస్. ఓకే, ఎన్ని ఉన్నాయి ఇట్లా సెన్సార్? ఒకటే ఉందా?
ఒక తోటకు ఒకటే మట్టి ఉంటే రెండు వేయాల.
అవును. సో ఈ గ్రీన్ హౌస్ మొత్తానికి ఏంటంటే మనం ఈ దీన్ని సెంటర్ పాయింట్లో పెట్టుకున్నాం అనమాట. సెంటర్ పాయింట్లో పెట్టుకొని ఈ మాయిశ్చర్ సెన్సార్, ఇది ఎంత మాయిశ్చర్ ఉంది, ఏం పెస్ట్ ఉంది, ఏం డిసీజ్ ఉంది, దాని యొక్క వాటర్ లాగింగ్ ఎట్లా ఉంది, వాటర్ సరిగా మనం ఇస్తున్నామా ఇట్లేదు అనేది మొత్తం ఏంటంటే ఈ యొక్క సిస్టమ్ అనేది మనకి చెప్పుద్ది అనమాట మొత్తం. చెప్పండి ఇంకా
అదే ఏమన్నా ప్రాబ్లం
దీని ఇన్ఫర్మేషన్ నీ దగ్గర ఉంది వాట్సాప్లో చూపి.
వాట్సాప్లో లేదు.
ఎక్కడుంది? ఇది ఇది మీ సాఫ్ట్వేర్ చేశారా? Very good. అంటే దీని ఫంక్షన్స్ చెప్పండి కరెక్ట్గా, ఇది ఏమేం చేస్తుంది, అది నాకు క్లియర్గా కావాలి ఇన్ఫర్మేషన్. మనం ఇంకో రైతులు కూడా చెప్పుకోవచ్చు దీని గురించి, వాళ్ళు కూడా పెట్టుకుంటారు. మన ఈ ఫైల్ డివైస్ యాక్చువల్గా ఏంటంటే ఏం చేస్తుందంటే, డివైస్లో మెయిన్ ఏంటంటే ఫామ్ యొక్క క్యాప్చర్స్ ఏముంటాయంటే డేటా ఒకటి, ఫామ్ క్యాప్చర్ యొక్క డేటా ఎట్లా ఉంటుందంటే సాయిల్ నుంచి అంటే మట్టిది కానీ వాతావరణం కానీ అండ్ మన పంట యొక్క కెనోపీ అంటారు, అంటే పంట యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకోటి డేటాలో ఏముంటుందంటే దీంట్లో ఇది వాడటం వల్ల ఏంటంటే అల్గోరిథమ్స్ మెథడ్లోనే మీకు అల్గోరి దీంట్లో అల్గోరిథమ్స్ అనే ఒక ఉంటుందన్నమాట దాంట్లో సెన్సారు. దాని ఏంటంటే క్లౌడ్ అంటే మన యొక్క వాతావరణ సూచనలు అనమాట. వాతావరణం క్లౌడ్ అంటే వర్షం ఎలా వచ్చింది ఇవన్నీ మనకి చూపిస్తూ ఉంటుంది. ఇంకోటి ఏమో క్రిటికల్ ఇన్సైట్స్ వచ్చేసి మనకి వర్షము ప్లస్ క్రాప్స్ అన్నీ చూపిస్తుంది అనమాట. సో దీనికి ఇది పెట్టుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట.
ఇంకొకటి డాక్టరు వాళ్ళకి వీళ్ళకి దీంట్లో పనులు లేదు, మనమే దీంట్లో యాప్లో చూసుకొని దీనికి ఏం కావాలో అది చేసుకొనవచ్చు.
అవును, ఇట్లా కనపడతారు. సో ఇలా మనం ఏంటంటే స్మార్ట్ ఫార్మింగ్ అనేది ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ ఫార్మర్ అనే అతను ఏంటంటే
దీంట్లో ప్రతి ఒక్కటి వెదర్ రిపోర్ట్ వస్తుంది
వెదర్ వచ్చింది, వెదర్ రిపోర్ట్ ఉంది. నెక్స్ట్ ఈ
చూడండి. దీంట్లో ఏమన్నా
అఫిడ్స్ అంటే మొత్తం స్కేల్స్, త్రిప్స్, ఇన్సెక్ట్స్, white flies.
అదొకటే కాదు, అదే కెమికల్ పేర్లు చూపించుతుంది, వేరే వాళ్ళతో అడుక్కునే పని లేదు మనము.
అవును, మొత్తం మనకేంటంటే ఆటోమేటిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం మనకు అవైలబిలిటీ అనమాట మన క్రాప్ గురించి. నెక్స్ట్ పెస్ట్ కాకుండా ఇంకేమన్నా చెప్పండి. ఫర్టిగేషన్స్ ఎలా చేయాలి? చిన్నగా నొక్కండి, ప్రాపర్గా నొక్కమా, అట్లా కొట్టకూడదు, నొక్కొచ్చు, పని చేయట్లేదు,
అది ఇంకా అప్డేట్ అయిందిలే.
అప్డేట్ కాలేదులేండి. ఓకే, మీరు ఫస్ట్ నుంచి ఈ డెస్క్టాప్లో చెప్పండి. హ్యూమిడిటీ ఉంది దీంట్లో, ఇది చెప్పండి సార్.
ఇది చూడండి, తేవ
కనపడతలేదు. The water wet ఉంది అంటే వాటర్ ఉందా లేదా చెప్పుద్ది అది.
జాస్తి ఉంది ఇంకా వాటర్ దీంట్లో.
అవును, వాటర్ బాగుంది దీంట్లో, మనం ఇరిగేషన్ చేసిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ టెంపరేచర్ అనేది మీడియంగా ఉంది.
ఎయిర్ టెంపరేచర్ మీడియంగా ఉంది,
Okay,
air immunity high క్వాలిటీలో ఉంది.
air air okay. Next leaf
అంటే ఆకలి మీద తేమ డ్రై అయింది.
ఉంది, అవును, ఆకులు డ్రై ఉంది,
ఇప్పుడు సద్యానికి వాన వచ్చే మూమెంట్ లేదు.
లేదు. So soil temperature plus light intensity అన్నీ కూడా చూపిస్తుంది అనమాట. ఎయిర్ ఎయిర్ ప్రెషర్ ఉంది, విండ్ స్పీడ్ ఉంది. సో డిసీజెస్
మీడియం ఉంది.
పౌడరీ మిల్డ్యూ ఉంది దీనికి ఇప్పుడు ప్రజెంట్ మీడియంగా.
అంటే ట్రిప్స్ మైట్స్ ఏమీ లేదు ఇప్పుడు సద్యానికి. రీట్రై అని చెప్పి ఏమీ లేదు, అంతా అవేడ్లోనే ఉంది.
ఓకే, ఒక్క నిమిషం. త్రిప్స్ మైట్స్ చూపించింది, పెస్ట్ చూపిస్తుంది. ప్లస్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఇంకోటి మీకు పౌల్ట్రీ మిల్లు చూపిస్తుంది. పౌల్ట్రీ మిల్లు కూడా అంతగా ఏం లేదు, మీడియంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పెస్ట్ ఉందన్నమాట, మైట్స్ అండ్ త్రిప్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి
అంటే అదే పులుగే అదిను
ఓకే, నెక్స్ట్ ఏముందన్నాక ఇది డైలీ రిపోర్ట్ ఇలా ఉంటుంది అనమాట.
అంతే.
ఈ డైలీ రిపోర్ట్ ఇలా మనకి సాయిల్ మాయిశ్చర్ కానీ సాయిల్ మాయిశ్చర్ కానీ సాయిల్ మాయిశ్చర్ కానీ ఎయిర్ టెంపరేచర్ కానీ ఎయిర్ హ్యూమిడిటీ కానీ రెయిన్ఫాల్ మొత్తం అనమాట. సో ఇది మామూలుగా కైరో ఇది మొత్తం ఇది యాప్ సాఫ్ట్వేర్ ఏమంటారు దీన్ని మీరు? ఫైలో
ఇక్కడే ఉంది చూడండి సార్.
ఇక్కడ ఉంది కైరో ఫైలో. సో దీన్ని సోదరులారా మీరు దయచేసి కొంచెం స్మార్ట్ ఫార్మింగు కొంచెం పద్ధతిగా ప్రాపర్గా చేసుకోవాలంటే ఇలాంటి ఫార్మింగ్ మెథడ్స్ మనం ఫాలో చేయాలి. ఇదేంటంటే కంప్లీట్గా మన క్రాప్ యొక్క హెల్దీనెస్ని, పెస్ట్ డిసీజెస్, మన water temperature, moisture, plus soil weather, soil temperature ఎలా ఉంది, సాయిల్లో మనకి ఏమన్నా సాయిల్ బోర్న్ డిసీజెస్ కానీ.
అంటికిన మైను మనకి టైం ఉడుస్తుంది, వాటర్ ఉడుస్తుంది.
అవును. సో ఇప్పుడు ఈ యొక్క సిస్టమ్తో మీరు ఎన్ని రోజుల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మంత్ ఒక మంత్ అయిందంతే.
ఇది చేసి ఎన్ని రోజులు అయింది మామూలుగా? అంటే దీని నుంచి ఏమన్నా మీకు బెనిఫిట్స్ వచ్చినాయి ఏమన్నా?
బెనిఫిట్ నూరుకు నూరు వచ్చింది.
ఎలా మీరు చెప్పండి, ఆ బెనిఫిట్స్ చెప్పండి.
అంటే మేము డైలీ ఒక మంత్కి ఫస్ట్ డైలీ ఇడతాము థర్టీ థర్టీ మినిట్స్.
నీళ్ళు
ఇప్పుడు నీళ్ళు ఇడిచి త్రీ డేస్ అయింది, ఇంకా అడుగుతూ ఉండలేదు. చెట్లు చూడండి,
అంటే మీకు ఎట్లా తెలుస్తుంది అంటే మీరు కం ఫోన్లో చూసుకొని దాన్ని బట్టి చేస్తూ ఉంటారు.
ఇప్పుడు చెట్లు చూడండి హెల్తీగా ఉన్నాయి.
అవును.
త్రీ డేస్ అయింది వాటర్ ఇచ్చి దీన్ని. దీంట్లో డ్రై అయ్యే వరకు మేము ఇచ్చలేదు.
ఓకే. సో మీకు మీరున్న ఆ ఫోన్లో ఉన్న యాప్తోని మీరు అది చేసుకుంటారు అనమాట కంప్లీట్గా.
ఫోన్లో యాప్లో చూస్తాము, ఏమో ప్రాబ్లం ఉంటే అట్లే కంటిన్యూ చేస్తాము.
అదేలేండి. సో ఈ మూడు సెన్సార్ని మనం సాయిల్లో పెడతాం అనమాట. ఈ సాయిల్లో పెట్టింది మనకి ప్రాపర్గా మనకి రిపోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఓకే, గుడ్ అన్న.
Hundred percent result sir.
ఇంకా చెప్పండి సార్, ఇంకేమన్నా కొత్త కొత్త ఎలా?
ఇంకొత్తది ఏం చెప్పుతా.
ఇది అడ్వాన్స్ టెక్నాలజీ అన్న, బాగుంది ఇది మీరు చెప్పింది. అవును. నెక్స్ట్ దీనికి పవర్ అనేది ఇంకా సోలార్ అనమాట, ఇంకేమి దీనికి కరెంట్ పవర్ ఏమి లేవు ఇది.
నెక్స్ట్ చూడండి అలా సోలార్ లేదు,
ఓకే, గుడ్. దీన్ని మామూలుగా మీరు ఏమంటారు దీన్ని దీన్ని ఏమంటారు మీరు?
డివైజర్ అట్లా
డివైజర్ అంటే ఫామ్ డివైజర్ అంటారు, ఏమంటారు దీన్ని?
Form divisor.
Farm divisor.
అంటే ఇక్కడ మన ఈ డివైస్ తీసుకోవచ్చు అని చెప్పి మన వేరే రైతులు కూడా మనం చెప్పుకోవచ్చు, బాగా రిజల్ట్ ఉందని చెప్పి.
చెప్పుకోవాలి
సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇది పెట్టిన తర్వాత ఇది చెప్పే యొక్క వాటరింగ్ సిస్టమ్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ మొత్తం కూడా ఇది ఇచ్చిన డేటా ప్రకారమే మీరు ఈ యొక్క ఫామ్ని మెయింటైన్ చేస్తున్నారు hundred percent.
మైండ్ చేస్తా ఉన్నాము. ఇంకోటి మనకి ఎవరన్నా డాక్టర్స్ కానీ వస్తారు కదా, వాళ్ళకి ఫీజు ఇచ్చే పని ఉండేది, వాళ్ళని పిలిపించే పని ఉండేది.
Okay, good. So ఇది ఈ డివైస్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవటం వల్ల మన ఫామ్లో ఏంటంటే
పూర్తి డాక్టర్ ఏం చేస్తారో మనకు అడ్వైజర్స్ చేస్తారు కదా డాక్టర్ వచ్చి ఇక్కడ.
అవునవును, agriculture వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి అడ్వైజ్ చేస్తూ ఉంటారు.
ఆ డాక్టర్ పూర్తి ఇదే చెప్తుంది, టైం ఒడిపిస్తుంది.
అవును. సో మనకి కంప్లీట్గా దీని గురించి డేటా ఉంది, దీని ప్రకారమే మనము.
డాక్టర్ అంటే ఒక మంత్కి ఒకసారి వస్తాడు, ఒక మంత్కి ఎంతకాలం త్రాసేసి వెళ్ళిపోతాడు.
అవునవును అవును. మరి దీనికి ఓకే, ఈ డివైస్ అనేది ఏమేమి ప్రాబ్లం ఉందో చెప్పుద్ది. మీ మీరు ఎలాంటి కెమికల్స్, ఫర్టిలైజర్స్, ఫంగిసైడ్స్ ఎలా ఎలా చేస్తారు, ఫర్టిలైజర్ ఎలా వేస్తారు, దాని యొక్క డోసేజ్ ఎట్లా ఉంటాయి, ప్లస్ పెస్టిసైడ్స్ ఎలా వేస్తారు, దాని డోసేజ్ ఎలా ఉంటాయి, ఫంగిసైడ్స్ ఎలా డోస్ ఆ డోసేజ్ చెప్తుంది, ఆ నేమ్ కూడా మీకు చూపిస్తుంది కాబట్టి ఇంకా దాన్నే మీరు డైరెక్ట్గా వాడుకుంటారు అనమాట.
డోస్ డోసేజ్ అదే చెప్తుంది. అది ఏమి ఇస్తుందో దాని దీనికనే ఫాలో అయి అయిపోతుంది.
అదేనండి, ఇది ఒక సాఫ్ట్వేర్. ఇది అంటే దీన్ని కంప్లీట్గా సాఫ్ట్వేర్ని మనలో డెవలప్ చేశారు. దాని ప్రకారమే మీరు ఆ యొక్క స్టెప్స్ని ముందుకెళ్తూ ఉంటారు అన్నమాట. సో ఇది పెట్టిన తర్వాత మీకు దీంట్లో ఏమేమి అంటే ఇది పెట్టి కూడా దాదాపుగా వన్ మంత్ అంటున్నారు కాబట్టి ఇదివరకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఇప్పుడున్న బెనిఫిట్స్ ఏంటి, పాత రోజుల్లో బెనిఫిట్స్ ఏంటి చెప్పండి.
సార్ సార్ దానికి మొదలుగా ప్రాబ్లమ్స్ అంటే అంతేం దీంట్లో మేము ప్రాబ్లం తెచ్చుకోవడం లేదు.
ఇదివరకు చెప్పండి, పాత ఇదివరకు ఇప్పుడు ఏం గమనించారు దాంట్లో డిఫరెన్స్?
అంటే మాకు ఇది వచ్చిన ఇంకా వాటర్ కంట్రోల్స్ జాస్తి చేయింది
వాటర్ అనేది వాటర్ ఇరిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, అది దాన్ని కంట్రోల్ చేశారు.
చేసింది. ఆమెకి ఫర్టిలైజర్ ఇస్తాం కదా దీనికి, అది అది తక్కువ చేసింది. తక్కువ చేసినా హెల్తీగానే ఉన్నాయి. దానికి ఎంత కావాలో అంతే ఇస్తా ఉన్నాము.
అవును
దానికి మొదలుగా టూ డేస్కి ఒక్కొక్కసారి ఇస్తా ఉంటాం ఫర్టిలైజర్, వాటర్ సలబుల్
అవును. ఇప్పుడు ఈ యొక్క ఛాలెంజ్ అనేది మీకు దాదాపుగా మీరు కంట్రోల్ చేసుకున్నారు మీరు ఇంకా.
మాకు జాస్తి యూజ్ అయింది.
ఇప్పుడు దీనివల్ల మీకు వాటర్ ఇవ్వటం కానీ ఫర్టిలైజర్ కానీ అంతా కంట్రోల్ చేసేస్తారు.
మైండ్ టైం వచ్చింది, వేరే పనులు చేసుకున్నాచ్చు మేము.
అదే వేరే ప్రాక్టీస్, వేరే ఫార్మ్స్, వేరే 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 విషయాలు చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఎక్కువ మనం టైం ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
లేదు
రైట్. సో ఇంకా మీరు ఈ ఫ్లా ఈ పంట మూడు నెలలు అండి,
సార్, ఇంకా ఇప్పుడు యాభై దినాలు అయింది, ఇంకా ఒక మంత్ అవుతుంది దీంట్లో పువ్వు వచ్చేదానికి.
ఆ మంత్ వచ్చి తీసేసి మామూలుగా
మళ్ళీ తిరిగి టూ మంత్స్ దీంట్లో ఫ్లవర్ ఉంటుంది.
ఇంకా ఏమేమి క్రాప్ వేస్తారు నెక్స్ట్, దీని యొక్క ప్లానింగ్ ఏంది?
నెక్స్ట్ దీంట్లో క్యాప్సికమ్ వేస్తాం,
నెక్స్ట్ క్యాప్స్ కలర్ క్యాప్సికమ్ వేస్తారా?
Colour capsicum.
Okay. So ఈ ఈ యొక్క పంట తర్వాత కలర్ క్యాప్సికమ్, ఇది మూడు నెలలు అనుకోండి సపోజ్ ఈ పంట, కలర్ క్యాప్సికమ్ ఎన్ని నెలలు మామూలుగా ఇది?
సార్ కలర్ క్యాప్సికమ్ మనం చూసుకున్నట్లు ఒక కింద ఒక ఇయర్ వస్తుంది, తక్కువ టెన్ మంత్స్ వస్తుంది.
ఇయర్ పెట్టుకుంటాం మనం. Okay, good. So మీరు అన్నట్లు మొక్కలు నిజంగా చెప్తున్నాను చాలా హెల్దీ ఉన్నాయి. సేమ్ స్పాట్స్ కానీ మీకు ఫర్టిలైజర్ ఇష్యూస్ కానీ, ఫంగల్ కానీ, బ్యాక్టీరియల్ కానీ, మీకు ఏదన్నా డాంపింగ్ ఆఫ్ కానీ, పిథియం స్పీసెస్ కానీ, ఎటువంటి డాట్స్ కానీ మీకు చూడండి మొక్కలు అనేవి ఎంత హైలీ స్టాండర్డ్స్లో ఉన్నాయి చూడండి మీరు. సో ఈ విధంగా ఏంటంటే మనము ఇలాంటి డివైస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అగ్రికల్చరల్ ఫార్మింగ్ అనేది చాలా ఈజీ అనమాట. ఎలాంటి అంటే ఇది ఎలాంటి క్రాప్కైనా పెట్టుకోవచ్చు, ఏ క్రాప్కైనా ఇది రికమెండబుల్ అనమాట.
ఏ క్రాప్కైనా పెట్టుకో.
ఇది ఎంత అన్న దీని కాస్ట్ చెప్తారా మీరు?
Fifty thousand sir.
So దీని కాస్ట్ వచ్చేసేసి ఫిఫ్టీ థౌజండ్ అయింది.
అంటే దీంట్లో ఇంకా తక్కువే వస్తాయి, ట్వంటీ థౌజండ్ స్టార్ట్ అవుతుంది.
అంటే ఇది ఏరియాని బట్టి దీంట్లో మోడల్స్ తీసుకోవాలా లేకపోతే ఇది స్టాండర్డ్ మోడలా? ఇది
మట్టి ఒకే రకంగా ఉంటే ఒకటే,
అంటే చిన్న ఫామ్ పెద్ద ఫామ్ అట్లా ఉంటుంది ఏమన్నా సైజుని బట్టి, ఫామ్ సైజుని బట్టి?
పెద్ద ఫా పెద్ద ఫామ్ అయినా అంతే, మట్టి ఒకే రకంగా ఉంటే
అదే మట్టి సాయిల్ ఉంది కాబట్టి ఒకటే మనకి సరిపోద్ది.
పెద్ద ఫామ్ అయినా మట్టి ఒక ఫామ్లో రెండు రకాలు ఉంటే రెండే.
అదేనండి. సో ఇది వచ్చేసేసి ఫిఫ్టీ థౌసండ్ కాస్ట్ ఇది. అంటే దీంట్లో బ్యాటరీ బ్యాటరీ అవసరం ఉంది, సోలార్ మొత్తం సోలార్ సిస్టమ్తో నడుస్తూ ఉంటుంది. ఇది ఏ కంట్రీ మేడ్ అని తెలుసా ఏమైనా తెలీదా? ఫైలో పారామీటర్ కంపెనీ అనేది బేసికల్గా ఇది స్పెయిన్ది, ఎక్కువగా ఫ్రాన్స్, ఇటలీ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇండియాలో కూడా దీన్ని స్టార్ట్ చేశారనమాట. సో దీనికి ఇంకా రిపేర్లు ఏం ప్రాబ్లమ్స్ లేవు ఇంకా?
ఓహో, ప్రాబ్లమ్స్ లేవు,
సో ఇది ఈసీపీహెచ్ చూపించట్లేదుగా మరి? ఈసీపీహెచ్ చూపిస్తుందా?
చూపిస్తుంది.
ఈసీపీహెచ్ లేదే
అది సెట్టింగ్ అవుతా ఉండలేదు సార్, సెట్ కావాలి.
మీ ఫోన్లో, ఈసీపీహెచ్ లేదు చూడండి.
నేను చెప్తాను మీకు అర్థమవుతాను. టూ మంత్ అవుతుంది పూర్తి సెట్ అయ్యాక.
ఆహా
ఎలా అంటే అది మట్టిలో ఉండాలి కదా, టూ మంత్ అయినాక సెట్ అయినాక అంతా చూపిస్తుంది.
అది ఓకేనన్నా. ఇప్పుడు మీరు నాకు ఇందాక డెస్క్టాప్ చూపించారు కం ఫోన్లో, దాంట్లో ఈసీపీహెచ్ ఉందో చూడండి ఒకసారి. ఈసీ అంటే ఎలక్ట్రాన్ కండక్టివిటీ, పీ ఉంటుంది చూడండి, గ్యారంటీ. ఇది ఆల్రెడీ మట్టిలోనే పెట్టావు చూడండి, మట్టిలో పెడితేనే చూపించేది అవన్నీ ఉంటుంది మీకు ఖచ్చితంగా ఉంటుంది చూడండి. ఈ యొక్క మట్టి యొక్క సాయిల్ యొక్క ఈసీ ఎంత పిహెచ్ ఎంత ఉంటుంది చూడండి, ఈసీపీహెచ్ అని ఉంటుంది చూడండి, దయచేసి ఖచ్చితంగా చూపించుద్ది అది. ఇంగ్లీష్లో ఉంటుంది చూడండి ఈసీపీహెచ్ అని. ఈ డివైస్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి క్రాప్ క్వాలిటీ కానీ, ఇరిగేషన్ కానీ, ఫర్టిగేషన్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ, సాయిల్ టెంపరేచర్స్ కానీ, సాయిల్ హ్యూమిడిటీ, ఇట్లా రకరకాలు ఏంటంటే మనకి మానిటరింగ్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుద్ది ఇది. ఇది ఎంత పెద్ద కాస్ట్ కూడా కాదు ఇది. ఇది ఒకసారి కనుక మనం పర్చేజ్ చేస్తే దీన్ని మనం ఆల్మోస్ట్ లైఫ్ టైం అనమాట ఇది. ఇంకోటి ఏంటంటే ఇందొక ఇందులో ఒక ఇంకొక తమాషా ఏంటంటే ఇది యాక్చువల్గా సోలార్తో సోలార్ ఆపరేటెడ్ అనమాట. ఈ సెన్సార్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే స్మార్ట్ ఫార్మింగ్ అనమాట. అంటే దీ డేటాని డైలీ మనం మొబైల్ ఫోన్లో చూసుకోవచ్చు. అంటే డేటా ఎలా ఉంది, ఎలా క్రాప్ ఉంది, క్రాప్ హెల్త్నెస్ ఉంది, ఎలా ఉంది, సో మొత్తం మనకేంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించుద్ది అనమాట. సో
आदमी पूछा रहा ट्रैक्टर स्टार्ट करना।
एक बार हम ट्राई करता बस।
एक आदमी से आता।
हाँ चलो ट्राई करता।
ఏందంట?
ट्रैक्टर
ట్రాక్టర్ అది స్టార్ట్ అయ్యలే నూకల. హలో
हेलो त्यहाँ दाइलाई पठाउनु त, सुनिल दाइलाई। काम गर्छ नि यहाँ घर पठाउनु त, काम छ। अँ सुनिल दाइ।
आता।